హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన సబ్స్క్రైబర్స్ నలుగురు మనిషి తందూరి చికెన్ చేద్దామని చెప్పి ఇది బయట తోట లొకేషన్లోకి వచ్చినాము. పోతా ఉన్నాం చేసేదానికి. లొకేషన్ సూపర్గా ఉంది. ఇదే లొకేషన్ మాది, మా ఊరు పక్కలో తోట, మామిడి తోట ఇది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది లొకేషను. మన సబ్స్క్రైబర్స్ నలుగురు మనిషి తందూరి చికెన్ చేద్దామని చాలా రోజుల నుంచి అడుగుతా ఉండ్రి. మాకు అది ఈ రోజు టైం కుదిరింది కాబట్టి చికెన్ దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తెచ్చినాము. మేము ఏ విధంగా చేస్తామో, ఎలా చేస్తామో మీరు కూడా చూస్తూ రండి. ఇంకా ఆలస్యం ఎందుకు. లొకేషన్ సేపు ముందు ఈ మాత్రం చికెన్ తీసుకున్నాము. దీన్ని ఉప్పు నీటిలో రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. మన తందూరి తందూరి చికెన్ టేస్ట్ మసాలా అంతా చాలా సూపర్గా ఉంటుంది. ఈ మాత్రం రెండు గంటల సేపు నానబెట్టి దీన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏ విధంగా తయారు చేస్తానో మీరు కూడా చూస్తారు కానీ రండి. తందూరి చికెన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఈ మాత్రం మేము రెండు కేజీలు కోడి తీసుకున్నాము. దీన్ని శుభ్రంగా మూడు ఒక గంట సేపు ముందు ఉప్పు నీటిలో బాగా నానబెట్టుకొని దీన్ని శుభ్రం చేసి ఇలా పెట్టుకోవాలి. అలాగే ఇందుకు కావాల్సిన ingredients chicken masala, chicken tandoori masala, ఒక ఈ సైజు లెమన్ను, ధనియాల పొడి, కారం పొడి, కస్తూరి మేతి, ఉప్పు, పెప్పర్ పౌడర్, పసుపు, కార్న్ పౌడర్, ఫుడ్ కలర్. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా నెయ్యి, అలాగే ఆ నూనె. మన చికెన్ తందూరికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని నేను ఏ విధంగా చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూస్తారు కానీ రండి. అవును, అలాగే పెరుగు మర్చిపోయినాను, సారీ, పెరుగు కూడా కావాలి. మసాలాలన్నీ బాగా కలిపి దీన్ని వన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మేము ఏ విధంగా కాల్చుకుంటామో మీరు కూడా చూస్తారు కానీ రండి. వీటన్నిటిని పేస్ట్లా తయారు చేసుకుని మన చికెన్కి చికెన్కి బాగా ముక్కకు పట్టి, కోడికి బాగా పట్టించి వన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ మాత్రం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, కారం పొడి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేయాలి. పెరుగు కొద్దిగా ఆయిల్ కూడా కలుపుకోవాలి. నెయ్యి నెయ్యి కూడా నెయ్యి వేసుకుంటా ఉన్నాం మేము, ఆయిల్ కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్ ఇది. వీటన్నిటిని ఇలా బాగా పేస్ట్లా కలుపుకోవాలి. ఈ మాత్రం పేస్ట్లా కలుపుకోవాలి. ఫుడ్ కలర్ మీ ఆప్షనల్, వేసుకుంటే బాగుంటుంది. నేనైతే కొద్దిగా వేసుకుంటా మాత్రం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకే కొద్దిగా లెమన్ పిండుకోవాలి. ఈ మాత్రం పేస్ట్ చేసుకుని మన కోడికి బాగా మసాజ్ చేసి దానికి ఈ మాత్రం మసాలా పేస్ట్ని రెడీ చేసుకోవాలి. ఇలాంటి జారా ఒకటి తీసుకొని మసాలాలన్నీ పూసి దీని మీద పెట్టి పొయ్యి అంటించి మేము ఏ విధంగా తయారు చేస్తామో మీరు కూడా చూస్తున్నారు. ఘాట్లు పెట్టుకోవాలి.
దగ్గర బాగా పట్టించాలి. అంటించు. ఒకంతా మసాలా బాగా మసాజ్ చేసుకోవాలి. తందూరి చికెన్ వెరవెరలు రాతి గుండికాయ ఇది. దీన్ని కాల్చుకొని తింటే చాలా బాగుంటుంది. మేము ఇప్పుడు దీన్ని కాల్చుకొని ఎలా చేస్తామో చూడండి మీరు కూడా. మాత్రం మసాలాలన్నీ కలిపి వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. కట్ చేసేయండి. ఏ మాత్రం మసాలాలు బాగా పూసుకొని దీన్ని వన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేయాలి. దీన్ని పక్కన పెట్టడం వల్ల ఈ మసాలాలన్నీ బాగా ముక్కలకు పెట్టి తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మేము ఏ విధంగా తయారు చేస్తున్నామో మీరు కూడా అలాగే ట్రై చేయండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది తందూరి చికెన్. ఈ మాత్రం మసాలాలన్నీ కలిపి వన్ అవర్ దీన్ని పక్కన పెట్టుకోవాలి.
మరి తీస్తాను.
తీసుకో ఇది.
నేను ఈ పక్క వస్తే నీకేం తెగొచ్చాను.
ఈ మాత్రం తక్కువగా మంట పెట్టుకొని దీన్ని వేయించుకోవాలి. ఎక్కువ మంట పెట్టుకుంటే మాడిపోతుంది, తినేదానికి టేస్ట్ బాగుండదు. కాబట్టి ఇలాగే తక్కువగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఇందులోకి ఆయిల్ కొంచెం మెత్తగా వేసుకోవాలి. ఇలా ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మన మసాలా మంట తగ్గించేయి, దూరంగా పెట్టుకో. మజాక మాత్రం నూనె వేసుకుంటూ ఉండాలి. రుచులు,
ఆర్బీఆర్ ఆనందన్న తందూరి చికెన్ సూపర్ స్పెషాలిటీ సూపర్గా ఉంది.
పల్లి రుచులు ఇప్పుడు తీసుకోమనందు తీసుకో. మమ్మల్ని ముగ్గురు తందూరి చికెన్ రెడీ అయింది. దీన్ని కొంచెంసేపు చల్లారనిచ్చుకొని వేసుకొని కుమ్మేయడాలే. ఓకే కాళ్ళే
చూడు అట్లే తీసా అది అట్లనే గట్టిగా.
రాండా మీరు ఇట్లా నిలబడకుండా. మన మన వేడి వేడి తందూరి చికెన్ రెడీ అయింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. వాసనలే గుమగుమలాడుతూ ఉంది. అన్నీ చాలా సూపర్గా ఉడికిపోయింది. మసాలాలు, ఉప్పు కారాలన్నీ చాలా సూపర్గా పట్టింది. తినేదానికి ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మేము ఏ విధంగా చేసామో మీరు కూడా అదే విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా సూపర్గా ఉడికింది, చాలా బాగుంది. చికెన్ అంతా అసలు మెత్తగా బాగా ఉడికిపోయింది.
నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
తినేదానికి చాలా అంటే చాలా సూపర్గా ఉంది.
వేరే లెవెల్, చాలా అంటే చాలా బాగుంది. ఉప్పు కారాలు మసాలాలన్నీ
ఉప్పు కారం అంతా కరెక్ట్గా సరిపోయింది. RBR Palle Ruchulu మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, దయచేసి లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మా వీడియో కానీ నచ్చినట్లయితే కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఉప్పు కారాలన్నీ
ఎట్లా డౌన్ అది.
లొకేషన్ అయితే చాలా సూపర్గా ఉంది. మా ఏరియా దగ్గర బండి తిమ్మిడిపల్లి దగ్గర మామిడి తోపిది. ప్రశాంతంగా చాలా చల్లటి వాతావరణం. గౌడు గౌడు తోపిది, బండి సుబ్రహ్మణ్యది బండి తిమ్మిడిపల్లి దగ్గర.
పక్కన
లొకేషన్ చాలా సూపర్గా ఉంది. మేము తందూరి చేసుకున్నాము. ఇక్కడ లొకేషన్ బాగుందని ఇక్కడికి వచ్చినాము. చాలా అంటే చాలా సూపర్గా ఉంది చికెన్ తందూరి. చాలా అంటే చాలా సూపర్గా కుదిరింది. చాలా బాగా ఉప్పు కారాలు మసాలాలన్నీ చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. మీరు కూడా ఇప్పుడు మేము ఎలా ట్రై చేసామో అలా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ అవుట్ లొకేషను, ఈ లొకేషన్లో ప్రశాంతమైన వాతావరణంలో ఇలా చేసుకొని తింటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. బాయ్ చెప్పండి.
తెలుగులో చెప్పాలా?
చేద్దామా?
బాయ్.
ఒకరొకరు చెప్పండి.